హాయ్ అండి, welcome to SR fashion 929. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వచ్చేసరికి టస్సర్ అండి. టస్సర్లో కూడా అన్నీ ఆల్ మిక్స్ వస్తాయండి శారీస్. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. టస్సర్లో ఇది నావీ బ్లూ అండి. నావీ బ్లూకి ఇలా వర్క్ వస్తుంది. ఇదంతా కూడా వర్కే. ఇది వర్క్ కాదండి, ఇది డిజైన్ వచ్చింది. బార్డర్ వచ్చేసరికి ఇది వర్క్ అండి. ఓకేనా? శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుంది. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుందండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఈ శారీ చాలా బాగుంటుందండి. ఇది బ్లౌజ్. ఓకే, 699 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. డోలా మీద మొత్తం శారీ మొత్తం కూడా వీవింగ్ బ్లౌజ్ అండి. ఇది శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుంది. బాగుంటుందండి శారీ కడితే కూడా చాలా బాగుంటుంది. బాగుంది కదా శారీ, చాలా బాగుంది. బోర్డర్ కానీ కలర్ కానీ చాలా మంచి లుక్ వస్తుంది. దీనికి ఆపోజిట్ బ్లౌజ్ వేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. పళ్ళు వచ్చేసరికి చిట్ పళ్ళు ఇస్తాడు. దీని కాస్ట్ వచ్చేసరికి 799 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. పళ్ళుకంతా కూడా ఇది వచ్చేసరికి కట్ వర్క్ ఇచ్చాడు. ఇదంతా కూడా వర్కే. శారీ మొత్తం కూడా ఇట్లా ఆల్ ఓవర్ డిజైన్ ఇస్తాడండి. ఫ్యాబ్రిక్ అయితే బాగుంది. ఓకే, బాగుంది కదా శారీ క్వాలిటీ కూడా చాలా బాగుందండి. 699 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఈ శారీ చూసారా ఎలా ఉంది మీరు చెప్పండి. సూపర్ ఉందబ్బా. పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. చాలా బాగుంది. కలర్ అయితే లైట్ బేబీ పింక్, సూపర్ ఉందండి. ఇది బ్లౌజ్ అండి. 699 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. పళ్ళు బాగుంది కదా, ఒక రకమైన మంచి లక్స్ గ్రీన్. బార్డర్ వచ్చేసరికి సాటిన్ బార్డర్ వస్తుంది. సిల్వర్ బార్డర్, సాటిన్ బార్డర్ రెండు వస్తుంది. ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుందండి. శారీ అయితే చాలా బాగుంది. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. శారీస్ అన్నీ కూడా చాలా డిఫరెంట్గా ఉంటాయి, బాగున్నాయండి. వీటికి ఏటికి డ్యామేజ్ ఏవి రావు. దీని కాస్ట్ వచ్చేసరికి 550 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి.
పళ్ళు, ఇది బ్లౌజ్ అండి. ఇది కోటాలోనే కంచి బార్డరు రిచ్ పళ్ళు అండి. శారీ అయితే సూపర్ ఉంటుంది, ఎక్సలెంట్ క్వాలిటీ అండి ఫస్ట్. ఓకే, 999 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇవి మామూలుగా అయితే 1500 1600 అమ్మిన శారీస్ అండి, చాలా బాగుంటాయి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఓకే, శారీ కానీ బ్లౌజ్ కానీ క్యాక్ ఉంటుంది. అలా బార్డర్ కూడా సూపర్ వస్తుందండి, కట్టుకుంటే చాలా మంచి లుక్ వస్తుంది. 999 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. చినాన్ జార్జెట్ అండి. చినాన్ జార్జెట్లో కూడా సేమ్ బ్లౌజ్ ఇచ్చాడు. ఇది కూడా మొత్తం కూడా వీవింగ్ అండి, జరీ వీవింగ్. యాక్చువల్గా బార్డర్ చూసారు ఎంత బాగుందో, లైట్ లక్స్ గ్రీన్ అండి. చిట్ పళ్ళు ఇచ్చాడు. బాగుంది కదా శారీ, నిజంగానే చాలా బాగుంది. కానీ ఫోన్లో కన్నా కూడా విడిగా ఎక్సలెంట్ ఉందండి పీసు. ఓకేనా, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. సూపర్ పీస్ అండి. ఇది బ్లౌజ్ అండి. ఓకే, 999 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. పళ్ళు, ఈ ఫ్యాబ్రికే సూపర్ అండి. నైట్ వీడియోలో ఒకటి వచ్చింది, యాక్చువల్గా వెంటనే బుకింగ్ అయిపోయిందండి. అంటే వీటిలో కలర్స్ అన్నీ కూడా కొంచెం కుడియడంగా ఒకలాగా అనిపిస్తాయి. బాగుంది పీస్ అయితే ఎక్సలెంట్ ఉంది. శారీ కూడా చాలా బాగుందండి. ఓకేనా, చాలా లైట్ వెయిట్, గుచ్చుకోవడం కానీ ఏమీ ఉండదు. ప్లస్ కలర్ కూడా మస్తు ఉంది కలరు. ఓకేనా, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. అంటే లైట్ కలర్ ఇష్టపడే వాళ్ళు మాత్రం చాలా బాగా ఇష్టపడతారండి. థిక్ కలర్స్ కావాలన్న వాళ్ళు మాత్రం చెప్పలేను, కానీ లైట్ కలర్స్ కావాలనుకున్న వాళ్ళు మాత్రం ఇష్టపడతారు. దీని కాస్ట్ వచ్చేసరికి 699 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ప్రతిసారి కూడా చాలా బాగుంటుంది. మీరు ఇప్పుడు ఒక డిజైన్ చూసారు కదా, ఆ క్వాలిటీ కాదు ఇది, క్వాలిటీ ఒకటే కానీ డిజైన్ కానీ అంతా మారిపోయింది. ఇది పళ్ళు, చిట్ పళ్ళు ఇస్తాడు. ఫ్యాబ్రిక్ అయితే అలాగే ఉంటుంది, ఇంకా హెవీ అనమాట ఇది. దీనికి వచ్చేసరికి మొత్తం కూడా బుట్టీస్ ఇస్తాడండి. చాలా బాగుంటుంది, సూపర్ ఉంటుందండి. ఓకే, మంచి సిమెంట్ కలరు. దీని కాస్ట్ వచ్చేసరికి 899 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ప్రతిసారి కూడా నిజంగా చాలా బాగుంది. ఇలా బ్లౌజ్ ఇస్తాడండి. 899 అండి. ఓకే, ఇది ప్యూర్ టస్సర్ అండి. యాక్చువల్గా ఆన్లైన్లోనే ఈ శారీ వచ్చేసరికి 2000 దాకా పెట్టున్నారు. ఈ శారీ ఇప్పుడు వచ్చేసరికి చెప్తా. శారీ చూడండి ఫస్ట్. ఇది పళ్ళు. శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుందండి. ఎంత బాగుంది మీరు చెప్పండి. సూపర్ ఉంది కదా. మొత్తం కూడా షిబోరి డిజైను. బార్డర్ వచ్చేసరికి మంచి లైట్ సిమెంట్ కలరు. ఓకే, జింకలు వచ్చాయి ఇలా, చాలా బాగుంది. బ్లౌజ్ వచ్చేసరికి ఆపోజిటే ఇస్తాడు. ఇదిగోండి, దీని బ్లౌజ్ వచ్చేసరికి ఇది సిమెంట్ కలర్. ఓకేనా? దీని కాస్ట్ వచ్చేసరికి 1250 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. బాగుంది కదా, సూపర్ ఉంది. ఇది వచ్చేసరికి పళ్ళు. శారీ మొత్తం కూడా ఇలా జరీ బార్డర్ ఇచ్చాడండి. ఇది శారీలోనే వచ్చింది. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. ఓకే, శారీ మొత్తం కూడా all over design sky blue ఇచ్చాడండి. చాలా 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 బాగుందండి. 699 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇది బ్లౌజ్ ఓన్లీ 699 అండి. ఓన్లీ 699 అండి. ఇది డిజిటల్ డిజైన్లోనే ఒక రకమైన షిబోరి ఫ్యాబ్రిక్ వస్తుంది. చూడండి, శారీలోనే ఒక రకమైన మెరుస్తున్నట్టు ఉంటుంది, కానీ చాలా స్మూత్, చాలా బాగుంటుందండి. శారీ మొత్తం కూడా ఇలా డిజిటల్ డిజైన్ ఇచ్చాడు. సూపర్ ఉందండి. మంచి ఆరెంజ్ కలరు. శారీ కడితే చాలా డిఫరెంట్గా ఉంటుంది, అంతే మెత్తగా కూడా ఉంటుందండి. ఓకేనా? బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చిందండి. 599 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. 599 అండి, ఓన్లీ 599 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇది పళ్ళు. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వచ్చింది. ఇది వచ్చేసరికి ప్యూర్ జార్జెట్ అండి. ప్యూర్ జార్జెట్లో కూడా డిజిటల్ ఇదేంటంటే షిబోరి డిజైను ప్లస్ నీల్ జరీ అండి. ఇది ప్యూర్ జరీ కాదు, మళ్ళీ చెప్తున్నా నీల్ జరీ. అలా అని గుచ్చుకుంటుందా అంటే పొరపాటును కూడా గుచ్చుకోవట్లేదండి. ఓకే, శారీ అయితే చాలా బాగుంది. 750 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. 650, 699 పెట్టి 6 750 కదా, 750 ఫ్రీ షిప్పింగ్ అండి. పళ్ళు పళ్ళు చూడండి ఒకసారి. శారీ మొత్తం కూడా కంచి బార్డర్ ఇచ్చాడు. సూపర్ ఉందండి. మొత్తం కూడా వీవింగ్ వచ్చింది, జరీ వీవింగ్.
కలర్ కూడా చాలా బాగుంది, మంచి లైట్ కలరు, పీచ్ కలర్ అనమాట. ఇది బ్లౌజ్ అండి. 699 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుంది. చాలా బాగుందండి, మిస్ అవ్వద్దు. కలర్ కూడా చాలా బాగుంది అండి. ఒక్క నిమిషం, వీడియోలో ఉన్నాను, తర్వాత చేస్తా అండి. ఒక్క నిమిషం, తర్వాత చేస్తా. శారీ మొత్తం కూడా స్కై బ్లూ వచ్చింది. సూపర్ ఉందండి శారీ. ఓకే, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. దీనికి బ్లౌజ్ వచ్చేసరికి హైలైట్ అండి, చాలా బాగుంది. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. 550 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది బ్లౌజ్ అండి. శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుంది. చక్కగా రిబ్బన్ బార్డర్ ఇచ్చాడు, పేస్టల్ కలరు. శారీ అయితే నిజంగా చాలా బాగుంది. ఇది బ్లౌజ్ అండి, ఇది పళ్ళు అండి. 699 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇది పళ్ళు అండి. ఆల్మోస్ట్ మొత్తం శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుంది, 2.5 మీటర్ దాకా. తర్వాత ఇలా వస్తుందండి. ఇది వచ్చేసరికి టస్సర్ మీద చిన్న కడి బార్డర్ ఇచ్చాడు. శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుంది. 699 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇది బ్లౌజ్ అండి. యాక్చువల్గా దీనికి ఆపోజిట్ బ్లౌజ్ సిమెంట్ కలర్ వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే మాత్రం వాట్సాప్ చేయండి అండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి అండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్తో ఇలాగే ముందుకు వస్తాను. Thank you అండి.